హాయ్ అండి. ఫస్ట్ లైనింగ్ అయితే కరెక్ట్గా మడత వేసుకొని కొంచెం ఐరన్ చేసుకోండి. మీరు ఏ కటింగ్ చేసినా ఐరన్ చేసుకుంటే మీకు కొలతలు అనేవి అటు ఇటు కాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత క్లియర్గా నీట్గా ఉండడానికి అంచులు అనేవి కట్ చేసి పెట్టుకోండి. అయితే ఇక్కడ నేను మీకు మెజర్మెంట్స్ ఏమీ షేర్ చేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి మీరు చూసిన మెజర్మెంట్సే. మొన్న నేను పేపర్ కటింగ్ చేసుకున్నా కదా. అయితే మీకు ఈ కటింగ్ ఈ కటింగ్ కష్టంగా ఉంటుంది, కాకపోతే ఎందుకు బాగా సెట్ అవుతుందంటే ఇప్పుడు మామూలుగా మనం ఏం చేస్తామంటే షోల్డర్ వైపు మనము నెక్కును బట్టి షోల్డర్ వైపుని తగ్గించేస్తాం. కానీ ఈ కటింగ్లో ఏంటంటే నెక్ వైపే తగ్గిస్తాం, షోల్డర్ అనేది ఎక్కడుందో అక్కడ ఉంటుంది. ఆ కటింగ్లో ఏంటంటే మనకి షోల్డర్ ఎక్కువైనా కావచ్చు, లేదంటే తక్కువైనా కావచ్చు. అది మనం కరెక్ట్గా పెడితేనే కరెక్ట్గా వస్తుంది. ఇంకోటి ఏంటంటే పక్కకి ఇట్లా జరిగినప్పుడు కరెక్ట్గా వచ్చినా కూడా పక్కకు జరిగినప్పుడు డాట్లు వేసిన తర్వాత పక్కకు జరిగినప్పుడు మీకు ఆమ్ హోల్ రౌండ్లో చంక కింద అనేవి ముడతలు వస్తాయి. ఇప్పుడు ఈ కటింగ్లో ఏంటంటే ఎక్కడున్న షోల్డర్ అక్కడే ఉంటుంది కదా, మనకు కావాల్సిన షోల్డరు షోల్డర్ కరెక్ట్గా షోల్డర్ దగ్గరే ఉంటుంది. ఇది కావాలంటే మనం డాట్ పట్టినప్పుడు లోపలికి వస్తుంది కానీ బయటకైతే పోదనమాట. అంటే షోల్డర్ దాటి అవతలకి వెళ్తే వెళ్ళదు. అందువల్ల ఏమైందంటే ఇందులో ముడతలు వచ్చే ఛాన్స్ అనేవి ఉండవు. అయితే ఈ కటింగ్ నీకు మీకు ముందు ముందు నేను ఇంకా క్లియర్గా నేర్పిస్తాండి, ఎందుకంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు ఇంకా కొంచెం చూస్తూ చూస్తూ ఉంటే మీకే ఈజీగా అర్థమైద్ది అనమాట, లేకుంటే కష్టంగా ఉంది అనిపిస్తుంది. కానీ చిన్న ట్రిక్ ఇందులో అంతే, ఏం లేదండి, చాలా ఈజీ. రాకముందు మనకు అట్లా అనిపిస్తుంది కానీ వచ్చిన తర్వాత మాత్రం అబ్బా ఎంత బాగుంది కటింగ్, చాలా బాగుంది కదా. ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజు, అది కూడా బొటిక్ స్టైల్లో, బొటిక్ స్టైల్లో అనే కంటే ఇంకా వెస్టర్న్ స్టైల్ అంట ఇదైతే. మాకైతే మాస్టర్ నేర్పిస్తూ రండి, అసలు చాలా బాగుందన్నమాట కటింగు. నేను ఇంకా కొంచెం ఎందుకంటే హై నెక్ అయితే షోల్డర్ ఎలా తీసుకోవాలి, మరి ప్రిన్సెస్ కట్ అయితే మీకు ఆల్రెడీ చెప్పిన, ప్రిన్సెస్ కట్ అయితేనేమో మనం ఆమ్ హోల్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకుంటాం, అదే ఫోర్ డాట్స్ అయితే హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటాం. లేదు మాకు ఈ కటింగ్ కాకుండా నార్మల్ కటింగ్ చూపించమన్నా కూడా కొలతలు మీకు కరెక్ట్గా ఉన్నప్పుడు నార్మల్ కటింగ్ కూడా బాగా కుదురుద్దండి, కుదరదని కాదు. ఇక్కడ చూడండి భుజం మీద ఒక హాఫ్ ఇంచ్ మనకి ఎగస్ట్రా వస్తుంది అనమాట బ్యాక్ పార్ట్లో. మీరు ఇలాంటివన్నీ చిన్న చిన్నవి పట్టుకోగలిగితే మీకు పాత కటింగ్ కూడా సూపర్గా కుదురుద్ది. కాకపోతే దీనంతైతే కాదండి, నేను చెప్తున్నా కదా, మేము ఇప్పుడు టూ డేస్ నుంచి చాలా బ్లౌజెస్ అయితే కటింగ్ చేసినాం, చాలా సైజులు కటింగ్ చేసినాం అనమాట. చాలా బాగా కుదురుతున్నాయి బ్లౌజెస్ అయితే. మీకు ముందు ముందు నేను ఈ కటింగ్ అయితే తప్పకుండా చూపిస్తాను. నేను ఇప్పుడు ఇందులో ఎందుకు చూపించలేదంటే ఆల్రెడీ ఇవి మీరు చూసిన కొలతలే, ఇంకా న్యూస్ పేపర్ మీద మీకు కొలతలు అనేవి సరిగ్గా కనిపించట్లేదు కదా. మీకు మళ్ళీ ఇంకో రోజు క్లియర్గా చూపిస్తా. ఓకే.